డిలీట్ చేసిన ఏమన్నా ఉందా?
డిలీట్ చేసిన మన దగ్గర.
ఈ మధ్య కాలంలో అంటే?
అంటే మన దగ్గర ఎవిడెన్స్ తీసుకుంటే మళ్ళీ పెట్టాల, మళ్ళీ అది పోవాలి.
తిప్పుతున్నా కదా, ఇది తీసుకోరు, సందకాడ చెప్పేస్తాను. ఫోన్ చేస్తాను సందకాడ. ఎందుకని మీరు అట్లా తిప్పినారు?
యాదవ్, భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శింగనమల మండల కార్యదర్శి. ఈరోజు గత తహసీల్దార్పై, గత 2 సంవత్సరాలుగా ఇక్కడ పనిచేసిన తహసీల్దార్ విజయకుమారి గారు అనేక అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. అందులో భాగంగా ఆ రెవెన్యూ రికార్డులో మేము కూడా విశదంగా పరిశీలించి ఆ రికార్డులు తీసుకొని అక్కడ ఆమె అనేకమైన అక్రమ పట్టాలు ఇచ్చారని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. ఆ విషయాలపైన మేము ఆమె చేసిన అక్రమాలపైన 1B అడంగలన్నీ తీసుకొని వివరాలు సేకరించగా, అక్కడ అడంగలు, 1B వివరాలు సేకరించి డైక్లాట్ చూడగా వంకపరంబోకులు, కుంటపరంబోకులు, కొండలు, గుట్టలు, వాగులు, వంకలకు అనేక మందికి బడా బడా భూస్వాములకే దారాదత్తం చేయడం జరిగింది. ఈరోజు శింగనమల మండల వ్యాప్తంగా అనేక మంది పేదలు ఉన్నారు. మేము కూడా అనేక న్యాయం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దళితులకు ఎవరికి న్యాయం చేయకుండా ఎవరైతే బడా పెద్దలు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఒక్కొక్కరికి 25,000, 30,000, 40,000 రూపాయలు తీసుకొని 5 ఎకరాలు, 4 ఎకరాలు ఇష్టానుసారంగా వాగులు, వంకలు అనేది చూడకోకుండా ఇష్టానుసారంగా అక్రమ పట్టాలు ఇవ్వడం జరిగింది. అందుకోసం ఆమె పైన 2-3 సార్లు మేము కూడా ఆమె దృష్టికి వెళ్ళి ఇక్కడ ఇది చేయడం పద్ధతి కాదని చెప్పి చెప్పడం జరిగింది. అయినా ఆమె అనేక సాకులు చెప్పి మేము చేయడం లేదు, ప్రభుత్వ భూములు అని చెప్పి చెప్పడం జరిగింది. ఉన్నారు వాళ్ళకు నిజమైన లబ్ధిదారులకు చేయాలి కానీ ఇట్లా అక్రమ పట్టాలు చేయడం వల్ల చాలామంది కొండలు, వాగులు, వంకలు వాళ్ళకి ఎక్కడున్నాయో కూడా తెలియని పరిస్థితి. ఇక్కడ బ్యాంకు వాళ్ళు, బ్యాంక్ అధికారులు కూడా దానిపైన రుణాలు ఇవ్వాలని కూడా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి వీటిపైన ఈ అక్రమ పట్టాలు మంజూరు చేసిన తహసీల్దార్ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మండలంలో 1000 ఎకరాల పైగా ప్రభుత్వ భూమి కుంభకోణం జరిగింది.
కోట్ల రూపాయలు, దాదాపు 2 కోట్ల రూపాయలు గతంలో ఇక్కడ పనిచేసినటువంటి తహసీల్దార్ విజయకుమారి గారు వసూలు చేసి కొండలు, గుట్టలు, వంకలు, వాగులు అన్నింటినీ కూడా మరి డీ పట్టాలు కూడా ఇవ్వకోకుండా 1B అడంగులన్నీ కూడా రైతుల్ని మోసం చేసి వాళ్ళకి సప్లై చేసి వేల రూపాయలు వసూలు చేసి ఇవన్నీ కూడా ఈరోజు ఆన్లైన్లో ఎక్కించింది. పూర్తి స్థాయిలో అక్రమాలకు పాల్పడింది. గతంలో పనిచేసినటువంటి తహసీల్దారు దాదాపు 2 కోట్లకు పైగా జనంతో వసూలు చేసి అవినీతికి పాల్పడింది. తక్షణమే ఆమెని సస్పెండ్ చేయాలి, ఆమె పైన క్రిమినల్ కేసు పెట్టాలి. ఇక్కడ.